మంచిర్యాల జిల్లా పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రామగుండం పోలీస్ కమిషనరేట్లోని మంచిర్యాల జోన్ మరియు మంచిర్యాల పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో మార్పు తీసుకురావడం కోసం police commissioner M Srinivas IPS counselling సదస్సు నిర్వహించారు. సిపి నేర చరిత్ర, ప్రస్తుత జీవన విధానం, ఉద్యోగ స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. రౌడీ షీట్ ఉన్న ప్రతి ఒక్కరిపై ప్రత్యేకంగా నిఘా పెడుతున్నామని, మార్పు రాకపోతే కఠినంగా వ్యవహరిస్తామని Ramagundam police commissioner M Srinivas IPS అన్నారు. అలాగే ఎలాంటి నేరాలకు పాల్పడకుండా ఉంటే రౌడీ షీట్ ఎత్తివేస్తామని తెలిపారు.
దానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? ఒక సాఫ్ట్వేర్ తయారు చేస్తే సపోజ్ నేను చెప్తున్నా ఒక 10 రూపాయలు అయిందనుకో, 10 రూపాయలు అయితే దాన్ని 10,000కు అమ్ముతారు. 10,000కి, ఎందుకంటే దాని డిమాండ్ అంత ఉంది. సాఫ్ట్వేర్లో నాలెడ్జ్ ఉపయోగిస్తాం, మన తెలివి ఉపయోగించి తయారు చేస్తాం. ఇప్పుడు ఇది నేను మాట్లాడుతున్నా, దీనికి వైర్ లేదు, ఇది ఒక సాఫ్ట్వేర్ తయారు చేశారు, మొత్తం బ్లూటూత్ ద్వారా వెళ్ళిపోతుంది. సో ఇదంతా ఒక సాఫ్ట్వేర్ తయారు చేసి 10 రూపాయలు లేకపోతే ఒక ఇదండి ఒక మంచి పేరు తెచ్చుకోవాలి. ఆటో నడుపుతుంటే కొన్ని కొన్ని ఇన్సిడెంట్ అవుతుంటాయి. ఒక బ్యాగ్ మర్చిపోయింది అనుకో, ఆటో డ్రైవర్ దాంట్లో డబ్బులు ఉంటాయి, 4 లక్షలు 5 లక్షలు డబ్బులు ఉంటాయి. కానీ అది చూసి అరే పోయింది పోయింది. సరే, సో ఇక్కడ అందరూ మీరందరికీ మీ అందరి పోస్టింగ్ నుంచి నా అదర్ సైడ్ చూడలేదు మీరు, ఉరికించి ఉరికించి కొట్టా నేను. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక ఇలా చెప్పా, నువ్వు మాట్లాడతావా?
బెల్లంపల్లి సార్, బెల్లంపల్లి 1 టౌన్ నుండి వచ్చిన సార్.
అక్కడ ఇక్కడ ముందర
మాని 20 సంవత్సరాలు అయింది సార్. 15 సంవత్సరాల నుంచి ఏం కేసు లేదు సార్. దయచేసి నా
పోతుంటే పోలీస్ స్టేషన్లో ఈ మనుషులు కొడుకును గుంజుకుపోతుంటే ఎంత బాధ వేస్తుంది, అవునా?
అవును సార్,
అప్పుడు ఏం చేసావు? మళ్ళీ మనం చెప్పావా?
చెప్పాను సార్.
ఏమన్నాడు వాడు?
తప్పు అయిపోయింది నాన్న అన్నాడు.
చూసినావా, నువ్వు చేయడం వల్ల నీ కొడుకు కూడా దాని మీద ఆధారపడ్డాడు.
అవును
జైసా రాజా వైసా ప్రజ అంటారు, అంతేనా? అట్లా. ఓకే, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు చేయట్లేదు నువ్వు?
15 సంవత్సరాలు దాటింది సార్.
15 సంవత్సరాలు చేయట్లేదు.
అవును సార్.
ఓకే, నేను కన్సిడర్ చేస్తాను. ఇప్పటికీ నీ పిల్లలు నీవు చాలా మంచిగా ఇంకా కావాలి. ప్రవర్తన పరంగా పూర్తిగా మారాలి. నేను ఎప్పుడు ఎంత ప్రలోభ పెట్టినా, ఇప్పుడు ఎలక్షన్లు వస్తారు, ఎలక్షన్లు వస్తున్నాయి, అరే రౌడీ షీటర్లు అంటే పై పిల్లవాడిని కొంతమంది వాడికి ఒక 50,000 ఒక 1,00,000 రూపాయలు పడే ప్రలోభాలు పెట్టినా అది ఒక్క రోజుకే అది నీకు ఆ 1,00,000 రూపాయలు నీకు ఎవరైనా ప్రలోభ పెట్టి ఇచ్చిన డబ్బులో అది కొంతవరకే ఉపయోగపడతాయి. మీరు ఇంతమంది రౌడీ షీటర్లు ఉన్నారు, మీకు ఎవరికైనా కారు ఉందా? చేతులు లేపండి. రౌడీ షీటర్ కారు ఉంది, వెరీ గుడ్. ఏం పేరా నీ కారు ఉంది, ఎట్లా సంపాదించావు కారు? రౌడీజం చేసి సంపాదించావా? ఆ ఫోన్ ఇవ్వ ఆయనకి, అదే మైకు.
నువ్వు రౌడీజం చేసి సంపాదించావు.
ఫ్రెండ్స్ కోసం పోయినా సార్. పోయినాక పోలీసులు మాస్క్ వేసుకొని వచ్చారు సార్. మాస్క్ వస్తే పోలీసులు అని తెలియదు సార్. తెలియకపోయేసరికల్లా మేము చిన్నగా నేను గొడవ చేసిన సార్. గొడవ చేసినాక దాని విషయంలో ఇదైంది సార్. మనకి
ఎప్పుడు అది?
21 సార్, 21.
1921లో.
నాకు పోలీసులు అని తెలియదు సార్. నాకు పోలీసులు అని తెలియదు. వాళ్ళు మాస్క్ అని వచ్చారు. మాస్క్ ఎందుకు వేసుకున్నారు, మీరు ఏదో చూపెట్టండి అని మాట్లాడినాం సార్.
కరెక్టే కదా.
అంతే మాట్లాడి అంతే దానికోసమే ఇదైంది సార్.
ఓకే, నేను వెరిఫై చేస్తాను. నేను ఏంది నీ తప్పు ఉందా, ఏం తప్పు ఉంది, మా దగ్గర ఏమన్నా ఎక్సెస్ మా వాళ్ళు బిహేవ్.
అవును సార్.
రేపు నేను కొన్ని సంవత్సరాల్లో కానీ ఎప్పుడు కానీ ఎవరు వచ్చినా ఇక్కడ ఇంకా ఫ్యూచర్లో ఏ సిపి వచ్చినా ఏ డీసీపీ వచ్చినా రౌడీ షీటర్లు పిలవండి అని అంటే, సార్ రౌడీ షీటర్లు లేరు సార్, మేము షాక్ కావాలి. ఎందుకు లేరు అంటే వాళ్ళకి ఎవరు అంటారు, ఎవరు ఒక్క రౌడీ షీటర్ కూడా తన ప్రవర్తన అంతా మార్చుకొని టోటల్గా వాళ్ళు మంచి వేరే వాళ్ళకి ఆదర్శంగా ఉంటున్నారని చెప్పి చెప్పబడాలి. అవునా? ఏంటమ్మా నీ పేరేంటి?
అది ఇల్లు తగలబడి ఏదో పెట్రోల్ పోసి తగలబడి చంపేసారు అనేసి అన్నారు. నా భర్తకి నాకు మా గొడవలు అయినాయి సార్. అన్ని కొన్ని వ్యసనాలతోనే ఆయన భార్య పిల్లలకి దూరంగా ఉన్నాడు. నేను దూరంగానే ఉంటున్నా, తనకు తను రావాలి ఎక్కడున్నా కూడా. సరే ఎవరు ఉంచుకున్నా ఎప్పటికైనా ఉంచుకోరు కదా, ఎప్పటికైనా డబ్బు అవసరం తీరిన తర్వాత పంపిస్తారులే అనేసి నేను అట్లనే ఎదురు చూస్తున్నా సార్. అక్కడ ఇన్సిడెంట్ జరిగింది సార్, నన్ను తీసుకొచ్చింది సార్, నువ్వే చేసినావు అనేసి.
కేసు నడుస్తుందా ఇంకా?
కేసు నడుస్తుంది సార్. ఇప్పుడు రౌడీ షీటర్ అంటే నేనేం చేయలేదు సార్. నేనేం చేసినా నేను నాకు రౌడీ షీటర్ ఓపెన్ చేసింది సార్.
నీ ఇన్వాల్వ్మెంటే లేదు?
లేదు సార్,
ఓకే, నీ కేసు నడుస్తుంది కదా, ఆ కేసుగా ఇదైపోయిన తర్వాత నేను డెఫినెట్గా చూస్తాను.
నడుస్తుంది సార్.
Okay, don't worry.
sir చేయని తప్పుకి ఎందుకు తీసుకొని రావాలి సార్?
No no see, అది రౌడీ షీట్ ఓపెన్ చేసినంటే కొన్ని విధాలు ఏది కారణాలు లేకుండా చేసి ఉండరు. మేము వెరిఫై చేస్తాం.
చేసి ఉంటే కనీసం బతుకు జట్కా పండి కూడా పోలేదు సార్ మా భార్య భర్తల గొడవలలో. ఎందుకంటే టీవీలో వస్తే బాగుండదు, వస్తే బాగుండదు. నాకు ముగ్గురు పిల్లలు సార్.
ఓకే, నువ్వు ఓకే, నీ ఇప్పుడు నీ కేసు ఉంది కదా, ఆ కేసు దాని యొక్క కొలిక్కి వస్తే అన్బిలీవబుల్.
పాప.
దాంట్లో ఇద్దరు పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. ఏమా మీరెందుకు, మీకెందుకు అయింది? గాంజా ఎందుకు అమ్మినావు?
గాంజా. అప్పుడు 20 సంవత్సరాలు అయింది సార్.
హైదరాబాద్లో కూడా ఒక లేడీ పట్టుకున్నారు మొన్న.
మొన్న.
టాస్క్ ఫోర్స్ వాళ్ళు చాలా ప్రయత్నం చేసి పట్టుకున్నారు. గొడవ జరిగినా మీరు మీ పని ఇప్పుడు చేస్తున్న పనిని మీరు దాంట్లోనే మీరు 100 రూపాయలు సంపాదించే బదులు 50 రూపాయలు సంపాదించిన సంతోషంగా ఉండండి. ఈ కేసులు, ఈ పోలీస్ స్టేషన్ పిలవడాలు, దాని తర్వాత మీ పిల్లల్ని అవమానపరచడాలు, మీ పిల్లలు దాన్ని అలవాటు చేసుకోవడాలు, ఇవంతా వేస్ట్. ఎవ్వడు దొంగతనం చేసి కానీ, స్మగ్లింగ్ చేసి కానీ, దాని తర్వాత ఇంకా మోసం చేసి కానీ బాగుపడింది అయితే లేదు. ఒకవేళ బాగుపడ్డా కొంతమంది మోసం చేసి వేరే ఉంది లాక్కొని బాగుపడ్డా డెఫినెట్గా వాడికి కర్మ అనేది వచ్చేసి లాస్ట్కు అంత జీరో అవుతుంది. మళ్ళీ నెట్ బ్యాలెన్స్ చూస్తే జీరో. నువ్వు ఎవరైనా చూడండి, ఎంత పెద్ద దొంగతనాలు, 50 దొంగతనాలు 100 దొంగతనాలు చేసినోడు కూడా వాడు ఎప్పుడు రన్నింగ్ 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 లేదు. వాడు సరిగ్గా అన్నం తినలేడు, సరిగ్గా పడుకోలేడు, భార్య పిల్లల దగ్గర ఉండలేడు, వాని పిల్లల్ని చూసుకోలేడు, వాని పిల్లలు ఎక్కడెక్కడో పై పై మంచిగా ఖరాబ్ అయిపోతారు. లాస్ట్కి వాడికి కొద్దిగా వయసు వచ్చిన తర్వాత అరే నేను ఏం చేశాను అని అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వీరప్పనే చూసుకో,
20 సంవత్సరాలు అయింది సార్.
హైదరాబాద్లో కూడా ఒక లేడీ పట్టుకున్నారు మొన్న. అంత టాస్క్ ఫోర్స్ వాళ్ళు చాలా ప్రయత్నం చేసి పట్టుకున్నారు.
మొన్న
ఇక గాంజా చేస్తే ఏమొస్తుంది? ఇప్పుడు నీకేమైనా కారు కొనుక్కున్నావా, బిల్డింగ్ కొనుక్కున్నావా, బంగారం కొనుక్కున్నావా?
ఏం కొనలేదు, లేదు, ఇల్లు ఏం
ఇప్పుడు ఏం పని చేస్తావు?
దుకాణం పెట్టింది సార్, కిరాణా దుకాణం.
ఏం దుకాణం? కిరాణా దుకాణం పెట్టుకో మంచిగా, ఇంకా పెద్దగా చేయదాన్ని.
అది బాగా
దాంట్లో గాంజా అంటే ఇక మన కేసు గాంజా కేసు తక్కువ అనుకున్నావా? చాలా భయంకరమైన కేసు, 10 ఏళ్ళకు మినిమం పడుతుంది నీకు శిక్ష.
పాత కేసు, పాత కేసు ఉన్నాయి సార్.
ఎవ్వడు దొంగతనం చేసి కానీ, స్మగ్లింగ్ చేసి కానీ, దాని తర్వాత ఇంకా మోసం చేసి కానీ, ఓకే, నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు. సో నువ్వు మంచిగా ఇప్పుడు నీవు నీ యొక్క బాధ నాకు అర్థమైంది. ఆ కేసు కోర్టులో ఉంది, కోర్టులో ఉన్న కేసు నేను చేయలేను. కోర్టులో ఏం రిజల్ట్ వస్తుందో చూద్దాము. దాన్ని బట్టి 1 ఇయర్లో కాదు, 1 ఇయర్ ఛార్జ్ షీట్
సార్ 1 ఇయర్ అయింది సార్ చార్జ్ షీట్.
సార్
మా దగ్గర మన ఎక్సెస్ మా వాళ్ళు బిహేవ్ చేశారు అది కూడా.
వచ్చిర్రు సార్. ఒక ఫ్రెండ్షిప్ కోసం పోయినా సార్ నేను.
ఓకే,
ఫ్రెండ్షిప్ కోసం పోతే తమ్ముడు నాకు చిన్నగా చిన్న గొడవ అవుతుందని చెప్పింది సార్. చెప్పిన తర్వాత నాకు తెలియదు సార్ ఏం తప్పు అనేది నేను చూడలే. సార్ మీరు పోలీసా లేకుంటే అదరా అని అడిగిన సార్. అడిగిన తర్వాత సార్ నేను డ్రైవర్ సార్.
నువ్వేం పని చేస్తావు? డ్రైవర్. నీకు కారు ఉంది. లేరు సార్, మేము షాక్ కావాలి. ఎందుకు లేరు అంటే వాళ్ళకి ఎవరు అంటారు, ఎవరు ఒక్క రౌడీ షీటర్ కూడా తన ప్రవర్తన అంతా మార్చుకొని టోటల్గా వాళ్ళు మంచి వేరే వాళ్ళకి ఆదర్శంగా ఉంటున్నారని చెప్పి చెప్పబడాలి. అవునా? ఏంటమ్మా నీ పేరేంటి? గెలిచిన లాస్ట్ మూమెంట్లో with high speed rocket స్పీడ్లో న్యాయం వచ్చి 100 పాయింట్ కొట్టేస్తుంది. అందుకనే మనం చూస్తున్నాము కోర్టులలో యావజ్జీవ కారాగార శిక్షలు పడుతున్నాయి. ఈ మధ్య కోర్ట్స్ ఉరి శిక్షలు కూడా వేస్తున్నాయి. సో మీ అందరికీ సింగిల్ వార్నింగ్ ఏంటంటే, మీరు ఇప్పుడు నుంచి ఈ ఎలక్షన్లకు కాదు, నేను ఈ ఎలక్షన్ సంబంధించి చెప్పట్లేదు, నా దగ్గర ఉన్న లిస్ట్, మంచిర్యాల 281, 281, ఇక్కడ వచ్చిన 281 ఉన్నారు, కొంతమంది రాలేదు.
యా, మొత్తం మంచిర్యాల సంబంధించి 281 మాట విని వచ్చిన వాళ్ళు మీరందరూ మంచి మంచిగా ఇప్పుడు ఏదో ఒక పని చేసుకొని బతుకుతున్నారు. మీరు సమాజంలో చిన్న పని కాదు పెద్ద పని కానీ ఫీల్ అవ్వకండి. ఇక క్రైమ్ అనేది వద్దు. మీరే ఒక క్రైమ్కి స్టాపర్గా ఉండాలి, మీరే క్రైమ్ స్టాపర్గా కావాలి. ఎవడైనా క్రైమ్ చేస్తుంటే అరే నేను క్రైమ్ చేశాను, నేను ఎంత అనుభవించాను, ఈరోజు నాకు రౌడీ షీట్ అని పేరు ఉంది, ఇక రౌడీ షీట్ అన్నప్పుడు ప్రతిసారి అయినప్పుడు నన్ను పిలుస్తున్నారు అంటే మీకు అవమానంగా లేదా? అవమానంగా ఉందా లేదా? ఇది కావాలా మీకు? కంటిన్యూ కావాలా? ఓకే, 10 ఇయర్స్ ఎవరికైతే మంచి ప్రవర్తన ఒక కేసులో కానీ ఉండకుండా మంచి ప్రవర్తన ఉంటే నేను కన్సిడర్ చేస్తా మీ రౌడీ షీట్ తీసేయడానికి. ఆ పవర్ మాకు కూడా ఉంది. 10 ఇయర్స్ ఒక పీరియడ్ తీసుకుని ఒక డికేడ్, ఒక దశాబ్దంలో ఎస్ యా 218, సారీ 281, 218. మంచిర్యాల టౌన్లో 19 మంది ఉన్నారు, సీసీ నస్పూర్లో 13, హాజీపూర్లో 5, లక్షెట్టిపేట 4, దండేపల్లి 15 మంది, జన్నారం 2, శ్రీరాంపూర్ 10 మంది, జైపూర్ 6, భీమారం 3, చెన్నూర్ 8, కోట్పల్లి 8, నిల్వాయి 8. ఇట్లా మొత్తం చెన్నూరు సబ్ డివిజన్లో 43 మంది, మొత్తం కలిపి 218 మెంబర్స్ ఇన్ మంచిర్యాల జోన్. రూపాయిది 1000 రూపాయలు అమ్మినా అది క్రైమ్ కాదు. ఇప్పుడు సాఫ్ట్వేర్ డెవలప్ చేస్తున్నాం మనం ఇండియాలో, ప్రపంచానికి మొత్తం సాఫ్ట్వేర్ మనం డెవలప్ చేస్తున్నాం. సాఫ్ట్వేర్ ఒక డెవలప్
20 సంవత్సరాలు అయింది సార్.
హైదరాబాద్లో కూడా ఒక లేడీ పట్టుకున్నారు మొన్న. అంత టాస్క్ ఫోర్స్ వాళ్ళు చాలా ప్రయత్నం చేసి పట్టుకున్నారు.
14.
ఇక గాంజా చేస్తే ఏమొస్తుంది? ఇప్పుడు నీకేమైనా కారు కొనుక్కున్నావా?
ఏం కూడా లేదు, ఇల్లు ఏం
బిల్డింగ్ కొనుక్కున్నావా? బంగారం కొనుక్కున్నావా? ఇప్పుడు ఏం పని చేస్తావు?
దుకాణం పెట్టింది సార్, కిరాణా దుకాణం.
ఏం దుకాణం? కిరాణా దుకాణం పెట్టుకో మంచిగా, ఇంకా పెద్దగా చేయదాన్ని.
అది బాగా
దాంట్లో గాంజా అంటే ఇక మన కేసు గాంజా కేసు తక్కువ అనుకోను, చాలా భయంకరమైన కేసు. 10 ఏళ్ళకి మినిమం పడుతుంది నీకు శిక్ష.
పాత కేసు, పాత కేసు ఉంది సార్.
నీ ఇన్వాల్వ్మెంటే లేదు.
లేదు సార్,
ఓకే, నీ కేసు నడుస్తుంది కదా, ఆ కేసుగా ఇదైపోయిన తర్వాత నేను డెఫినెట్గా చూస్తాను.
నడుస్తుంది సార్.
Okay, don't worry.
Sir చేయని తప్పుకి ఎందుకు తీసుకొని రావాలి సార్?
No no see, అది రౌడీ షీట్ ఓపెన్ చేసినట్టే కొన్ని ఏది కారణాలు లేకుండా చేసి ఉండరు. మేము వెరిఫై చేస్తాము నీ కేసు.
ఆరుగురు చనిపోయింది సార్. ఆరుగురు అదే ఇల్లు తగలబడి ఏదో పెట్రోల్ పోసి తగలబడి చంపేసారు అనేసి అన్నారు. నా భర్తకి నాకు మా గొడవలు అయినాయి సార్. అన్ని కొన్ని వ్యసనాలతోనే ఆయన భార్య పిల్లలకి దూరంగా ఉన్నాడు. నేను దూరంగానే ఉంటున్నా, తనకు తను రావాలి ఎక్కడున్నా కూడా. సరే ఎవరు ఉంచుకున్నా ఎప్పటికైనా ఉంచుకోరు కదా, ఎప్పటికైనా డబ్బు అవసరం తీరిన తర్వాత పంపిస్తారులే అనేసి నేను అట్లనే ఎదురు చూస్తున్నా సార్. అక్కడ ఇన్సిడెంట్ జరిగింది సార్, నన్ను తీసుకొచ్చింది సార్, నువ్వే చేసినావు అనేసి.
కేసు నడుస్తుందా ఇంకా? కాబట్టి ఇది కన్సిడర్ చేస్తాను నేను.
ఏం లేదు సార్.
ఓకే, కమాన్.
Okay sir, okay.
ఇక ఇలా చెప్పా, నువ్వు మాట్లాడతావా?
బెల్లంపల్లి సార్, బెల్లంపల్లి వన్ టౌన్ నుండి వచ్చిన సార్.
అక్కడ ఇటు రా, ముందరకు రాను. నీకు బాధ అనిపించిందా లేదా?
నేను చాలా అయిపోయింది సార్, బాగా
ఒక తండ్రిగా కొడుకుని పోలీస్ స్టేషన్లో గుంజుకపోతుంటే, పోలీస్ స్టేషన్లోకి మనిషి కొడుకుని గుంజుకపోతుంటే ఎంత బాధ వేస్తుంది, అవునా?
అయిపోయింది సార్. అవును సార్,
అప్పుడు ఏం చేసావు మళ్ళీ మనం చెప్పావా?
చెప్పాను సార్.
ఏమన్నాడు వాడు?
తప్పు అయిపోయింది నాన్న అన్నాడు.
చూసినావా, నువ్వు చేయడం వల్ల నీ కొడుకు కూడా వాని మీద అసరపడ్డది.
అవును
జైసా రాజా వైసా ప్రజ అంటారు, అంతేనా? అట్లా. ఓకే, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు చేయట్లేదు నువ్వు?
15 సంవత్సరాలు దాటింది సార్.
15 సంవత్సరాలు చేయట్లేదు.
అవును సార్.
ఓకే, నేను కన్సిడర్ చేస్తాను. ఆల్రెడీ కోడ్ వచ్చింది, పార్లమెంటరీ ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ మనకు May 13th elections ఉన్నాయి. సో దీంట్లో భాగంగా ప్రీ ఎలక్షన్స్లో ఏమేమి యాక్టివిటీస్ పోలీసు నుంచి చేయాలో అవన్నీ చేస్తూ ఉన్నాము. మావోయిస్ట్ సంబంధించింది కానీ, క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ సంబంధించి కానీ, తర్వాత ఎన్ఫోర్స్మెంట్ సంబంధించి కానీ, ID liquor and IMFL liquor సంబంధించింది కానీ, గాంజా సంబంధించి కానీ, ఇవన్నిటికి సంబంధించి అన్ని యాక్టివిటీస్ చేస్తున్నాము. దాంట్లో భాగంగానే మీరందరూ ఎవరైతే ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యి మీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. నిజానికైతే మీరందరినీ రౌడీ షీట్ రౌడీ షీట్ అని మీ మీద షీట్ పెట్టడం అనేది నాకే మంచిగా అనిపించట్లేదు. అందుకని మీరందరినీ చైర్లేసి కూర్చోబెట్టాను, లేకపోతే ఇంకా ఎండలు నిలబడాల్సింది, వేరే రకంగా బిహేవ్ చేయాలి. కానీ నా యొక్క పద్ధతి వేరేగా ఉంది. మనిషిని ఒక గొడ్డునైతే ఎంతసేపైనా కొట్టవచ్చు, ఒక గొడ్డుని కట్టెతో కొట్టి మనం దాన్ని చక్కగా చేస్తాం. కానీ మనిషి మనకు తెలివి ఉంది, మనం ఒక సమాజంలో నివసిస్తున్నాం, సమాజంలో ఒక చట్టం ఉంది, చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మాకు ఉంది. ఆ చట్టం మాకు కూడా వర్తిస్తుంది. ఓకే, ఈరోజు చూడండి, కొంతమంది ఆఫీసర్స్ని కూడా, పోలీస్ ఆఫీసర్ని కూడా హైదరాబాద్లో అరెస్టులు కూడా చేస్తున్నారు. చట్టం అనేది ఎవరికి చుట్టం కాదు, అది ఎంత పెద్దోడైనా సరే. ఈవెన్ ఒక మన ఇండియాలో హైయెస్ట్ పోస్ట్లో ఉన్నవాళ్ళు కూడా అరెస్ట్ కాబడ్డారు. అంటే మన చట్టం అంత పవర్ఫుల్గా ఉంది, మన కోర్ట్స్ అంత పవర్ఫుల్గా ఉన్నాయి, అంత నిజాయితీగా న్యాయంగా ఉన్నది ఉన్నట్టు పాలు నీళ్ళు క్లియర్గా చేసేస్తారు.